Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగీ మెడలో తాళిని చూసిన తర్వాత మనోహరికి కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఆవేశంగా బాగీతో, నీకు ఎంత ధైర్యం ఉంటే అమర్ పక్కన కూర్చొని తాళి కట్టించుకుంటావు? ఇంట్లో పనిచేస్తూ జీతం తీసుకునే దానివి అమర్తో కలిసి జీవితం పంచుకోవాలని ఎందుకు అనుకున్నావు? అసలు ఈ తాళిని ఎందుకు కట్టించుకున్నావు అని చెప్పి మనోహరి ప్రశ్నిస్తూ ఉంటే, అమ్మా ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా అని చెప్పి రామ్మూర్తి మాట్లాడుతూ ఉంటాడు. మీరు మధ్యలోకి రాకండి, తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి బాగానే నాటకాలు ఆడుతున్నారు. మొన్నటికి మొన్న నగలు కాజేశారు, అది సరిపోక ఆస్తిని మొత్తం కొట్టేద్దామనే కదా ఇప్పుడు కొత్తగా ఈ నాటకం మొదలు పెడుతున్నారు అని చెప్పి మనోహరి బాగీ మీద నిందలు వేస్తూ ఉంటుంది. పౌర్ణమి గడియలు ముగిసిపోవడానికి ఇంకా రెండు నిమిషాలు మాత్రమే ఉంది. ఈ బాలిక ఇంకా ఆ బాలిక శరీరంలో నుండి బయటకు రాలేదని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక మనోహరి అలా బాగిని నిలదీస్తూ ఉంటే బాగి ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతుంది. అడుగుతుంది, నిన్నే ఎందుకు ఇలా చేశావు అని చెప్పి, అసలు అమర్ పక్కన నిలబడ్డానికి కూడా నీకు అర్హత లేదు, పోవే ఇక్కడి నుండి అంటూ బాగిని తో తోసేసరికి బాగి మండపం మీద నుండి కింద పడబోతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్కి బాగీకి కొంగుముడి వేయడంతో ఆ కొంగుముడి వల్ల బాగి కింద పడకుండా ఆగిపోతుంది. పడబోతున్న బాగీని అమర్ చేయి పట్టుకొని లాగడంతో బాగి అమర్ మీద పడిపోతుంది. ఇకప్పుడు బాగీలో ఉన్న ఆరు అమర్ వైపు ఎమోషనల్గా చూస్తూ తనని కౌగిలించుకుంటుంది. అమర్ కూడా బాగి తనని కౌగిలించుకున్నప్పుడు ఆరు జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటాడు. ఈ సీన్ చూసిన తర్వాత మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏయ్, నీకు ఎంత ధైర్యం ఉంటే నా స్థానంలో కూర్చొని నీ మెడలో తాళి కట్టించుకుంటావు? నిన్ను నేను అస్సలు వదిలిపెట్టను, పోవే ఇక్కడి నుండి అని చెప్పి మనోహరి బాగీని తోసేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు బాగీ శరీరంలో నుండి బయటకు వచ్చేస్తుంది. బాగీ ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో రామ్మూర్తి కంగారుగా అమ్మ అని చెప్పి అలా బాగీ దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని చెప్పి, దయచేసి ఎవరైనా నీళ్లు తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే రాతుడు వెళ్ళి నీళ్లు తీసుకువస్తాడు. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి పిల్లలు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆరు దూరం నుండి అమర్ని బాగీని తన పిల్లల్ని చూసుకుని, ఇక నాకు నా పిల్లల గురించి ఏ భయమూ లేదు, నా స్థానంలోకి మిస్సమ్మ వచ్చేసింది, మిస్సమ్మ పిల్లల్ని, మా ఆయన్ని, అత్తమామల్ని అందరినీ ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి ఆరు ఆనందపడిపోతూ ఉంటుంది. రాథోడ్ వాటర్ బాటిల్ తీసుకువచ్చిన తర్వాత రామ్మూర్తి నీళ్లను బాగి మొహం మీద చల్లి తనకు కొన్ని మంచి నీళ్లు తాగిస్తాడు. అమ్మ బాగి, ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. నాన్న అని చెప్పి బాగి లేచి కూర్చుంటుంది. పెళ్ళి జరిగిపోయిందా నాన్న అని చెప్పి అలా చుట్టూ చూసేసరికి తన పక్కన అమర్ ఉంటాడు. ఇక అలాగే తను పెళ్లి బట్టల్లో ఉండడం చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి నాన్న, నేనేంటి పెళ్లి బట్టల్లో ఉన్నాను, నా మెడలో తాళేంటి అంటే పెళ్లి జరిగింది సార్కి మనోహరి గారికి కాదా, నాకు సార్కి పెళ్లి జరిగిందా అని చెప్పి ఏంటి సార్ ఇదంతా, మీరు నా మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి బాగి అమర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక చాలు ఆపు మిస్సమ్మ అని చెప్పి అమర్ బాగి మీద సీరియస్ అవుతూ ఉంటాడు. చూసావా అమర్, చేసిందంతా చేసి ఏమీ ఎరగనట్టుగా ఎలా నాటకాలు ఆడుతుందో అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అమ్మ మనోహరి, అనవసరంగా గొడవ చేయొద్దమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే అప్పుడు మనోహరి, గొడవ చేయకుండా ఎలా ఉంటాను అంకుల్, అది నా స్థానం, నేను కూర్చోవలసిన స్థానంలో ఈ మిస్సమ్మ కూర్చొని తాళి కట్టించుకుంది, ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎందుకు ఇలా చేసావు మిస్సమ్మ, మోసం చేసి ముసుగులో ఎందుకు వచ్చి నా పక్కన కూర్చొని తాళి కట్టించుకున్నావు అని చెప్పి అమర్ బాగీని నిలదీస్తూ ఉంటాడు. బాగి అయోమయంగా చూస్తూ ఉంటుంది. చూడు బాలిక, నువ్వు ఆ బాలిక ప్రమేయం లేకుండా తనలో ప్రవేశించి నీ పతిదేవుడి చేత తాళి కట్టించడం వల్ల ఇప్పుడు ఆ బాలిక నిందలు పడాల్సి వస్తుందని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, చూడండి గుప్తా గారు, ఇప్పుడు ఆయనకు బాగీ మీద కోపం ఉండొచ్చు, కానీ నెమ్మది నెమ్మదిగా బాగీ మంచితనాన్ని ఆయన తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా బాగీని ప్రేమగా చూసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. చెప్పు మిసమ్మ, ఇలా దొంగతనంగా వచ్చి ఎందుకు తాళి కట్టించుకున్నావు, అంత అవసరం ఏమొచ్చిందని చెప్పి అమర్ బాగిని నిలదీస్తూ ఉంటే ఇకప్పుడు సార్ సార్ అంటూ బాగి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పిల్లలు భయం భయంగా అమర్ దగ్గరకు వచ్చి, మమ్మల్ని క్షమించు డాడీ, మిస్సమ్మ ఇలా చేయడానికి కారణం మేమే, మనోహరి ఆంటీని మీరు పెళ్లి చేసుకోవడం మాకు మొదటి నుండి ఇష్టం లేదు, ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపమని చెప్పి మేమే మిస్సమ్మను బతిమలాడాము, మాకోసమే మిస్సమ్మ ఈ పెళ్లిని ఆపడానికి మీ పక్కన వచ్చి కూర్చొని పెళ్లి చేసుకుందని చెప్పి పిల్లలు అమర్తో అంటూ, సారీ డాడ్, ఒక రకంగా మిస్సమ్మ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి మేం కూడా ఒక కారణమే. కానీ మిస్సమ్మ మాకు అమ్మ స్థానంలో వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది డాడ్. అమ్మ పోయిన తర్వాత మేము ఒంటరి వాళ్ళం అయిపోయామని చెప్పి ఎంతగానో బాధపడ్డాము. కానీ మిస్సమ్మ ఇంటికి వచ్చిన తర్వాతే మేము సంతోషంగా ఉన్నాం డాడ్ అని చెప్పి పిల్లలు దయచేసి మిస్సమ్మను ఏమి అనొద్దు డాడ్ అని చెప్పి అమర్ని బతిమలాడుతూ ఉంటే మనోహరి పిల్లల వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే మీరందరూ కలిసే ఈ నాటకం ఆడారనమాట, మీ మీ ఒక్కొక్కరి సంగతి చెప్తాను అని చెప్పి ఈ మనోహరితోనే పెట్టుకుంటారు కదా, మీ అంతు చూస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోవైపు రామూర్తి అమర్తో, బాబు దయచేసి నా కూతురు చేసిన తప్పుకి నన్ను క్షమించు. ఏ కారణం లేకుండా నా కూతురు ఇలా చేసి ఉండదు, ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది బాబు, దయచేసి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అమర్ వాళ్ళ నాన్నగారు కూడా, ఒరే అమర్, దయచేసి మిస్సమ్మను కోప్పడొద్దురా, జరిగిందేదో జరిగిపోయింది, వేద మంత్రాల సాక్షిగా నువ్వు మిస్సమ్మ మెడలో తాళి కట్టావు కాబట్టి ఇప్పుడు మిస్సమ్మ నీ భార్య కాదనే హక్కు ఎవరికీ లేదు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, మరి నా పరిస్థితి ఏంటి అంకుల్, నాకు అన్యాయం జరిగిందని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చూడమ్మా మనోహరి, తప్పు ఎవరి వల్ల జరిగినా కూడా నీకు నిజంగానే అన్యాయం జరిగింది. మేమే ఒక మంచి సంబంధం చూసి నీకు మళ్ళీ పెళ్లి చేస్తాము, అప్పటి వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు, ఒరే అమర్ ఏమంటావురా, మన వల్ల మనోహరికి అన్యాయం జరిగింది కాబట్టి ఆ తప్పుని మనమే సరిదిద్దుదామని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, అలాగే నాన్న తప్పకుండా మనోహరికి న్యాయం చేద్దాం, కానీ మిస్సమ్మని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను, ఎందుకంటే మిస్సమ్మ దొంగతనంగా ఈ పెళ్లి చేసుకుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మనోహరి బాగీ వైపు చూస్తూ, అంటే పీటల మీదకి నువ్వు ఎలా వచ్చావో కూడా తెలియకుండానే ఈ పెళ్లి జరిగిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునని చెప్పి బాగీ అంటూ ఉంటే, మరి నీకు తెలియకుండా ఈ పెళ్లి జరిగినప్పుడు ఈ తాళి ఇంకా నీ మెడలో ఎందుకు, తీసేసే అని చెప్పి మనోహరి బలవంతంగా బాగీ మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటే ఇక అప్పుడు అమర్ మనోహరి చెంపను పగలగొడతాడు. చూడు మనోహరి, నీకు అన్యాయం జరిగినందుకు న్యాయం చేస్తానని మా నాన్నగారు నీకు మాట ఇచ్చారు కదా, మరి ఎందుకు నువ్వు మిస్సమ్మ మెడలో తాళిని తెంచాలనుకుంటున్నావు? అది తప్పు. ఎందుకంటే వేద మంత్రాల సాక్షిగా నేను మిస్సమ్మ మెడలో తాళి కట్టాను. మిస్సమ్మ ఇప్పుడు నా భార్య. నా మనసులో మిస్సమ్మకు చోటు ఉండకపోవచ్చు, కానీ ఆరు తర్వాత నా భార్య స్థానం మిస్సమ్మదని చెప్పి అమర్ మనోహరికి ఊహించని షాక్ ఇస్తాడు.